హాయ్ అండి, welcome to Harshinicreations. ఇక్కడ మనం బకరం పీస్ మీద కట్ వర్క్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నెక్ విడ్త్ 2 ఇంచెస్ తీసుకున్నా, నెక్ డెప్త్ వచ్చేసి 6.5 తీసుకున్నా అండి. అండ్ కింద 3 ఇంచెస్ తీసుకుంటే మనకు నెక్ కొంచెం బ్రాడ్గా ఉండి చాలా బాగుంటుంది చూడడానికి కూడా. సో ఈ అవుట్లైన్ గీసుకున్న తర్వాత దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇంకొక డ్రాయింగ్ అనేది వేసుకోవాలి మనం ఫస్ట్ గీసిన దాంతో. అండ్ ఇప్పుడు డ్రా చేసుకున్న దాని మధ్యలోనే మనం కట్ వర్క్ అనేది డ్రా చేసుకుంటాము. మన ఇళ్ళలో చాలా ఉంటాయి కదండి క్యాప్స్, బాటిల్ క్యాప్స్ కానీ వేరే ఏదైనా, అవి యూస్ చేయండి, చాలా బాగా నీట్గా వస్తుంది. నేను తీసుకున్న 1.5 ఇంచ్ are 2 inches, 2 inches వరకు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ బాగుండదండి. చూడండి, ఇలా నీట్గా, I mean మనకి సైడ్స్ అన్నీ సమానంగా ఉన్నాయా లేదా, ఎండ్స్ కూడా సమానంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి దగ్గర దగ్గర పెట్టుకొని చూసుకొని కట్ చేసుకుంటే, ఫస్ట్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ బకరం కట్ చేసే ముందు దానికి కింద ఒక 2 ఇంచెస్ లేకపోతే 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి ఎలా కట్ చేస్తున్నానో, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయినా కూడా కొంచెం నిదానంగా కట్ చేసుకుంటే మీకు కూడా వస్తుంది. చూడండి, ఇంతే అండి. చేయి తిరగాలండి కొంచెం, అంతే అండి, అయిపోయింది. Thanks for watching.